స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడ తాగాను మేడంకి స్పెషల్ కాఫీ ఆ ఏయ్ పద మేడంగే బతుల రాజ్ చూచి థాంక్యూ హా కూచో కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టడమ్మా రవి ఎవరు రమణ రవణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవన్న శిరీష మీరా రవి నువ్వేంటి కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన వాళ్ళదే మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు అవును మీరేంటి ఏమైంది అన్నా ఏమైంది అన్నా అన్నా స్వామి అన్నా స్వామి జాగ్రత్త త్వరగా పడితే ఎలా అయింది డాక్టర్ అనే చూడండి డాక్టర్ డౌక తీసుకోండి డాక్టర్ డాక్టర్ చనిపోయడమ్మ అపేప్రెజెంట్ రమే భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన దొర ఎంఆర్ ఆఫీస్లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీస్లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకొట్టు నర్సరి ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేని తనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంట మా గొడవ హలో సార్ ఓకే సార్

పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా నూరి సమస్య పేదరికం కాదు అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు ఒకసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు కాఫీ కోసం అయినా నేను పెళ్లి చేసుకోవచ్చు అదేంటి అలా అనే సరు కాంప్లిమెంట్ భలే వారండి బాబు నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి ధనుంజయరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాల భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిప్పించండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ గ్రామ ప్రజలకి తెలియజేయండి ఏమనగా గ్రామ పంచాయతీ మోతుబర్ రైతులు సన్న చిన్నక రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి బాగున్నా చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను చెప్పింది సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్న మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగిచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం ఆగవేయ నరసింహులు ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు మన పోలీస్ టీం అడవంత జల్లెడ పడుతున్నారు సార్ యు డోంట్ వరీ సార్ చూడు ఇన్స్పెక్టర్ సాయంత్రంలో పేసవరా ఇంట్లో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను వాణ్ణి కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఎలా జరిగిపోయింది నువ్వు ధైర్యంగా ఉండమ్మా సార్ ఈ కంప్లైంట్ మేడం సైన్ ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా వెళ్ళండి ముందే లాభం చూడండి Ayo ayo wala pala mlo ayo yaminda Ish ishwariya ishwariya chabum chao chao yan ready wala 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 మంచి చేయాలన్నది కళ అలాంటి వాడిని పొట్టన పెట్టుకున్నారు ఆ కళ మధ్యలోనే ఆగిపోకూడదమ్మా అమ్మా ఇందులో సంతకం పెట్టు ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా అమ్మా పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్ లో ఉండాలి ఇదిగో పెట్టిన ఒక సంతకం చాలా మంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది వెళ్ళొస్తాను వినపాక మండలం జట్టిసి అభ్యర్థిగా సురేష్ రెడ్డి రవీన్ పిలిపించు లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఎంఆర్ఓ శిరీష ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి ఏం చేయమంటావు అన్నా శిరీషాని ప్రజాకోట్లో హాజరుపరచాలి అది నువ్వే చేయాలి అన్నా ఎక్కడికి పోతున్నాం మనం సమాజ స్థాపన వైపుకు బలహీనుని బానుసుగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడి గుండెలు చే అభయమిచ్చే ఎర్ర జెండా వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు గాని గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషకి హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చెయ్యి ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చూడలేదు రవి హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు పసిబిడ్లున్నారు అలాంటి ఎందరో పసిబిట్లు భవిష్యత్తు కోసం మన ఇచ్చేసినాం రవి రవి సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని పెట్టింది స్టాలిన్ ఏం చేశాడో తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు కానీ జనరల్స్ ని వదిలిపెట్టలేదు అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి శిరీషన్ తీసుకురా అమ్మా భోజనం తీసుకురామంటారా నాకు వద్దు భోజనం చేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష నువ్వు వెళ్ళి తీసుకురా అమ్మా సరే రవి నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా తలనొప్పిగా నొప్పిగా ఉంది చేసిస్తాగని తర్వాత నువ్వు బోన్ చేయాలి మీరేంటిలా మంచినీళ్ళ కోసం వస్తున్నాను ఓ లోపల ఉన్నాయి పదండి ఇదిగోండి మంచి నీళ్ళు